సిద్దిపేట జిల్లా గజ్వేల్ లో వెంకటేశ్వర మెడికల్ వారి ఆధ్వర్యంలో ఆదివారం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన నాచారం దేవస్థాన మాజీ డైరెక్టర్ నంగునూరి సత్యనారాయణ మాట్లాడుతూ అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న అని కీర్తిశేషులు గుడాల కళావతి జ్ఞాపకార్థం వారి కుమారులు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమని, ప్రతి ఒక్కరూ సేవాభావం కలిగి ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గూడాల లక్ష్మీనారాయణ, గూడాల శ్రీనివాస్, గూడాల నాగేష్, దొంతుల సత్యనారాయణ, చకిలం సంపత్, దుబ్బకుంట లచ్చులు, రాజు తదితరులు పాల్గొన్నారు.
గజ్వేల్ పట్టణంలో వెంకటేశ్వర మెడికల్ హాల్ గూడాల లక్ష్మీనరసయ్య గారి తల్లిగారైనటువంటి గూడాల కళావతి గారి దశదిన కర్మ సందర్భంగా ఈరోజు సంగాపూర్ రోడ్డు కమాన్ వద్ద వారి కుమారులైనటువంటి లక్ష్మీనరసయ్య గారు, శ్రీనివాస్ గారు ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు అన్నదానం కార్యక్రమంలో మా ఆర్యవైశ్య సోదరులు మరియు గజ్వేల్ పట్టణ ప్రముఖులందరూ కూడా పాల్గొని ఒక 300 మందికి అన్నదానం చేయడం జరిగింది. ఆ కన్యకా పరమేశ్వరి మాత, ఆ వెంకటేశ్వర స్వామి, ఆ సంతోష్ మాత వాళ్ళను ఆయుర ఆరోగ్యాలతోటి, ఐశ్వర్యాలతోటి, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యంగా ఐశ్వర్యాలతోటి ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ అన్నదాన కార్యక్రమం చేసినందుకు వారికి అభినందనలు.